హాయ్ ఫ్రెండ్స్, సంతోషి టైలర్స్కు మీకు స్వాగతం అండి. ఈరోజు నేను మీకు టేప్ లేకుండా ఓన్లీ ఆది బ్లౌజ్తో ఎలా అయితే కట్ చేయొచ్చో చూపిస్తానండి. సో అది కూడా చాలా ఈజీగా అండ్ చాలా ఫాస్ట్గా అండ్ పర్ఫెక్ట్గా 100% కరెక్ట్గా వస్తుందండి. సో పూర్తిగా వీడియోని చూడండి, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఇందులో కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే చాలా టిప్స్ ఉంటాయండి, సో పూర్తిగానే చూడండి. ఇప్పుడు క్లాత్ అనేది ఇలా రెండు మడతల పైన ఉంది కదా, ఫోల్డింగ్ వచ్చేసి నా వైపు ఉంది, ఓపెన్స్ వచ్చేసి అవతల వైపుకు పెట్టాను. సో ఇప్పుడు blouse ఉంటుంది కదా, దాన్ని ఫస్ట్ మీరు కరెక్ట్గా ఉందా లేదో చెక్ చేసుకోండి. అంటే కొన్నిటికేమో మధ్యలో చాలా గ్యాప్ అనేది వస్తుందండి, ఇక్కడ మాత్రం కింద నడుము దగ్గర పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ పైన కొంచెం మీకు గ్యాప్ కనిపిస్తుంది కదా, అది కూడా ఏంటి అంటే ఇది క్రాస్ కటింగ్ కాబట్టి మనం మళ్ళీ ఆ హుక్ అనేది పెట్టేటప్పటికి కరెక్ట్గానే సెట్ అయిపోతుంది. సో ఈ blouse కూడా చాలా పర్ఫెక్ట్గానే ఉందండి. ఒకవేళ మధ్యలో చాలా గ్యాప్ వస్తే ఇలా కట్ చేయాలో కూడా నేను మీకు ఇంతకుముందు వీడియోస్లో చెప్పాను. సో ఇప్పుడు దీన్ని సింపుల్గా మనం ఏం చేయాలి అంటే ఈ విధంగా నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసి పట్టుకోండి. అండ్ నా సైడ్ ఫోల్డింగ్ ఉంది కదా, అలాగే blouse ఫోల్డింగ్ కూడా, అంటే blouse వెనకాల భాగంలో మడత ఉంటుంది కదా నెక్ దగ్గర, అది ఇక్కడ వచ్చేటట్టుగా సెట్ చేసుకోవాలి. నేను కింద మాత్రం ఒక హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ వదిలేసాను చూడండి. సో ఈ విధంగా చూసుకొని కరెక్ట్గా కొంచెం సాగదీసినట్టుగా చేసి పెట్టాలి. ఎందుకంటే blouse ఎప్పుడైనా సరే మనకి మనం వేసుకున్నప్పుడు కొంచెం సాగుతుంది కదా, ఇది వచ్చేసి ప్లెయిన్ blouse అండి, సో ఇంకా ఎక్కువ సాగుతుంది. సో మనం పెట్టేటప్పుడు కూడా కొంచెం సాగదీసుకునే పెట్టాలి. సో చూసారా, నడుము ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు పెట్టి ఒక ఇంచేమో డాట్ కోసం అనేది తీసుకున్నాను. తర్వాత 2 ఇంచులేమో ఖర్చు కోసం తీసుకున్నాను. సేమ్ అదే విధంగా చంకభాగం వైపు కూడా అలాగే అండి. చంకభాగం ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ ఒక మార్క్ వేసేసి తర్వాత 2 ఇంచులు ఖర్చు కోసం పెట్టేశాను. సో చూసారు కదా, ఇదేమో డాట్ కోసం అనేసి చూపించాను. ఇప్పుడు తర్వాత కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పొడవు చూసుకోవాలంటే పైన ఎక్కడి వరకు blouse అవుతుందో అక్కడ వరకు ఒక మార్క్ వేసి పైన ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అంటే కుట్టు కోసం కావాలి కాబట్టి ఈ విధంగా పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, మధ్యలో కరెక్ట్గా blouse లెంత్ అనేది వచ్చేసింది. ఈ విధంగా పెట్టేసుకొని మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ వైపున కూడా అంతే అండి, ఎక్కడ వరకు అయితే కుట్టు ఉందో అక్కడ ఒక మార్క్ వేసి మళ్ళీ కుట్టు కోసం ఇంకో హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ వేసుకోవాలి. ఇలా రెండు గీతలు వచ్చేసినాయి కదా. సో ఇప్పుడు ఆ లైన్స్ని అయితే కలిపేసుకుంటున్నానండి. సో ఇక్కడ మనకు షోల్డర్ లెంత్ అనేది వచ్చేసింది. తర్వాత ఇప్పుడు ఇక్కడ నెక్ కావాలి కదా, నెక్ కూడా చాలా సింపుల్ అండి. blouse మెడ ఎక్కడ వరకు ఉందో అక్కడ ఒక మార్కింగ్ వేసి పైన మళ్ళీ ఒక పావు ఇంచ్ కుట్టుకోవడానికి అనేసి ఇంకో మార్క్ వేయాలి. చూడండి, రెండు గీతలు వేసాను కదా, ఇది కూడా అంతే సేమ్ blouse నెక్ ఎంతవరకు అవుతుందో అలా ఒక మార్క్ వేసేసి లోపల వైపున కుట్టు కోసం ఇంకో పావు ఇంచ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. సో ఇక్కడ నెక్ మార్కింగ్ కూడా అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్ అండి. బ్యాక్ పార్ట్ అయితే ఇంకా అసలు ఎక్కువ డౌట్స్ ఏమి ఉండవు. అండ్ ఇక్కడ చూడండి, నేను కుట్టు కోసం ఇంకో హాఫ్ ఇంచ్ పైకి అనేది మార్కింగ్ వేశాను.
సో ఇప్పుడు మనం చెస్ట్ పాయింట్ని కూడా కలిపేసుకుందాం. ఇక్కడ ఆమోల్ లైన్ అనేది డ్రా చేశాను. అయితే ఇక్కడ పైన వైపుకి కలుపుకోవాలండి, ఎందుకంటే పైన మనం కుట్టు కోసం తీసుకున్నాం కదా. సో అక్కడ వరకు కలిపేసుకున్నాను. లాస్ట్లో రెండు గీతలు కూడా కలిపేసుకున్నాను. అది వచ్చేసి ఖర్చు అనమాట. సో ఇక్కడ ఒక ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా డాట్స్ కోసం, అయితే ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ఒక చిన్న కచ్చుకా ఇచ్చేసి ఇప్పుడు మనకు అక్కడ లైన్ లాగా కనిపిస్తుంది, దాని మీద ఒక లైన్ డ్రా చేసుకోవాలి. సో ఇప్పుడు చంకభాగం వైపు మనం ఇంకా లైన్ డ్రా చేసుకోలేదు కదా, దానికోసం చూపిస్తానండి. సో నార్మల్గా అయితే ఒకవేళ నెక్ డీప్ ఎక్కువ ఉంటే మాత్రము 1.25 తీసుకోవాలి. అదే నెక్ డీప్ 9 కంటే పైకి ఉంటే మాత్రం 1.5 తీసుకోవాలి. సో ఇక్కడ నేను వేలు మార్కింగ్తో చూపిస్తున్నాను కాబట్టి వేలులో మనకు ఒక గీత, మళ్ళీ దాని కింద ఒక సగం వరకు ఇట్లా 1.5 మార్కింగ్ తీసేసుకొని ఇలా సింపుల్గా రౌండ్ షేప్ అనేది డ్రా చేసుకోవాలి. సో ఇక్కడ వరకు అయితే అయిపోయింది కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఈ డాట్ లైన్ ఎంత పొడవు ఉండాలి అంటే మన నెక్ దగ్గర నుంచి ఒక 1.5 ఇంచ్ కిందికి మార్కింగ్ తీసుకుంటే సరిపోతుంది. అంటే నెక్ డీప్ ఎంతైతే ఉంటుందో దానికంటే ఒక 1.5 ఇంచ్ కిందికి కొలుచుకొని దానికి స్ట్రైట్గా ఒక లైన్ లాగా చూసుకొని అక్కడ అంత పొడవు ఉండొచ్చు అనమాట. సో దీనివల్ల షేప్ ఇంకా బాగుంటుందండి. అండ్ తర్వాత ఇక్కడ లాస్ట్లో మాత్రం ఒక హాఫ్ ఇంచ్ పైకి కంపల్సరీ ఉండాలి. ఆల్రెడీ నా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుసు, నేను ప్రతి ఒక్క బ్లౌజ్ కంపల్సరీ అదైతే ఇస్తానన్నమాట. దానివల్లే బ్లౌజ్ వెనకాల పర్ఫెక్ట్ షేప్ లాగా కనిపిస్తుందండి. సో ఇక్కడ వరకు అంతా మార్కింగ్స్ అయిపోయాయి కదా, ఇప్పుడు జస్ట్ ఇంకా దీన్ని కట్ చేసుకోవడమే. అయితే ఇక్కడ నేను మీకు ఆమోల్ మెజర్ చేసి చూపించలేదండి, సో అందుకని ఫస్ట్ చూపిస్తాను. సో సేమ్ బ్లౌజ్ని ఉల్టా వైపుకి తిప్పేసుకొని ఇక్కడ మన చంకభాగం వైపున కుట్టు ఉంటుంది కదా, చూపిస్తాను చూడండి. ఇక్కడేమో మార్కింగ్ అంటే ఇది కరెక్ట్ మెజర్మెంట్ అనమాట. మీకు క్లియర్గా కనిపించడానికని నేను చాక్ పీస్తో మార్కింగ్ అనేది వేస్తున్నాను. పైన మన కుట్టు లైన్ ఉంటుంది కదా, సో ఇది కాదని చాలామంది కన్ఫ్యూజ్ అవుతారు. ఇది ఓపెన్స్ వదిలేసి కుట్టు ఉంటుంది కదా, అంటే మనకు సీదా వైపున ఏదైతే కుట్టు ఉంటుందో ఆ కుట్టు ఉల్టా వైపున ఎక్కడ కనిపిస్తుందో అక్కడి నుంచి ఇందాక నేను చూపించిన మన ఫిట్టింగ్ కుట్టు వరకు ఎంత ఉందో కొలుసుకోవాలి. సో కొలిచేటప్పుడు కూడా నేను మీకు ఇంకో టిప్ చెప్తాను చూడండి. కొంచెం లోపల వైపుకి కొలుసుకోవాలన్నమాట, ఎందుకంటే మనం కుట్టినప్పుడు డెఫినెట్గా లైన్ అనేది లోపలికి వెళ్తుంది కదా. సో అలాగే మెజర్ చేయాలి. చాలామంది చేసే తప్పు ఇక్కడే ఉంటుందండి. ఇది తెలియక కరెక్ట్ ఆ బయట లైన్ పైన కొలుస్తారు, అది కరెక్ట్ కాదండి. నేను ఇక్కడ మీకు ఇంకా క్లియర్గా తెలియడానికి అనేసి నేను బ్లౌజ్ పైన కూడా మార్కింగ్ వేసి చూపిస్తున్నాను చూడండి. మన కుట్టు లైన్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎంత మెజర్మెంట్ వచ్చిందో అదే మెజర్మెంట్ అనేది మనం ఇక్కడ చెక్ చేసుకోవాలన్నమాట. అది కరెక్ట్గా వస్తేనే మనకి ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. లేదు అంటే మీరు ఇప్పుడే చేంజెస్ చేసుకోవాలి, లేకపోతే మొత్తం బ్లౌజ్ అంతా అయిపోయినాక కంపల్సరీ వెనకాల ముడత అనేది వస్తుందండి. అలా రాకూడదు, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలి అంటే మాత్రం ఈ టిప్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఒకటికి 2 సార్లు అనేది చెక్ చేసుకోండి. సో ఎప్పుడైనా సరే చెస్ట్ లైన్కి ఆమోల్ ఫిట్టింగ్కి కరెక్ట్గా కుదిరితేనే మీకు ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. అప్పుడే మీకు బ్లౌజు చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది అనమాట. సో ఇక్కడ నాకైతే కరెక్ట్గానే సరిపోయిందండి.
మళ్ళీ కూడా ఇక్కడ ఇంకోసారి కొలిసి మీకు చూపిస్తున్నాను. పైన హాఫ్ ఇంచ్ అనేది కుట్టుకు వదిలేసుకొని మిగిలిన మన ఫిట్టింగ్ లైన్ వరకు వస్తుందా లేదని చూపిస్తున్నాను. సో ఇప్పుడు పర్ఫెక్ట్గా కలిసింది కదండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఈ లోపల లైన్ అనేది మొత్తం ఇలా మార్కర్తోని మార్క్ చేస్తున్నాను కదా. ఎందుకు అంటే ఒకవేళ కొత్తగా నేర్చుకునే వాళ్ళు ఇలా రెండు లైన్స్ మార్క్ చేసుకున్నప్పుడు కటింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారనమాట. పొరపాటున మళ్ళీ కింది లైన్ కట్ చేసాను అనుకోండి, నెక్ అనేది పొడవు అయిపోవడము లేకపోతే blouse పొడవు తగ్గిపోవడము అలా అవుతుందన్నమాట. సో అందుకని ఫస్ట్ మార్కింగ్ అంతా వేసుకున్న తర్వాత ఈ ఎక్స్ట్రా మార్కింగ్స్ అనేటివంతా మనం ఇలా మార్కర్తోని మార్క్ చేసుకోవాలి. అప్పుడు మనము కరెక్ట్ లైన్ అనేది కట్ చేసుకోవచ్చు అనమాట. సో చాలామంది బిగినర్స్ చేసే మిస్టేక్స్ అన్నీ నేను మీకు ఇందులో చెప్తున్నానండి. మీ బట్ట అనేది వేస్ట్ కాకుండా ఇలా ప్రాక్టీస్ చేశారు అంటే మాత్రం పర్ఫెక్ట్గా అది కూడా చాలా తొందరగా నేర్చేసుకుంటారండి. మ్యాక్సిమం ఇంట్రెస్ట్ పెడితే మీకు ఒక 2 డేస్లో కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే ఒక 2 డేస్లో అనేది మీకు కటింగ్ అనేది అర్థమైపోతుందండి. సో అంత ఈజీగా చెప్పడానికి ట్రై చేస్తాను. మీకు నా వీడియోస్ నచ్చితే ప్లీజ్ వీడియోని ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. సో ఇక్కడ కూడా చూపిస్తున్నాను కదా, చూడండి పైన లైన్ అనేది కట్ చేస్తున్నాను. ఒకవేళ మనం మార్క్ వేసుకోలేదనుకోండి, పొరపాటున కింది లైన్ కట్ చేసామంటే నెక్ అనేది పెద్దగా అయిపోతుంది అనమాట. సో ఇక్కడ నేను ఇలా సిజర్తో ఇలా మనం ప్రెస్ చేసుకుంటే వెనకాల వైపున మార్కింగ్ అనేది తెలిసిపోతుంది. దాని దగ్గర డాట్ పొడవు అనేది మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. అండ్ ఇక్కడ కింద కూడా చూడండి, కింద వైపున హాఫ్ ఇంచ్ కింద మార్క్ వేసాను కదా, అది ఇలా మనం కట్ చేసుకుంటే వెనకాల వైపు మార్కింగ్ కూడా కరెక్ట్గా అదే ప్లేస్లో వచ్చేటట్టు సెట్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి కింద మనకు కచ్చకాలు కనిపిస్తున్నాయి కదా, ఈ విధంగా చాలా ఈజీ అండి. చాలా ఈజీ టిప్స్తోనే కొత్త వాళ్ళు కూడా చాలా ఈజీగా నేర్చుకునేటట్టే చెప్తాను. ఇక్కడ నడుము దగ్గర కూడా పైన కట్ చేశానని చూపించాను. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అయితే మొత్తం అయితే అయిపోయిందండి. సో నేనైతే వీడియోని ఇక్కడే ఆపేస్తున్నానండి, ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అంతా ఒకేసారి చూసేటప్పటికి చాలా భయపడిపోతారు కదా. సో అందుకని ఓన్లీ విడివిడిగా చెప్దాము అనేసి ఇక్కడ నేను బ్యాక్ పార్ట్ చూపించాను కదా, నెక్స్ట్లో హ్యాండ్స్ చూపిస్తాను, దాని తర్వాత ఫ్రంట్ పార్ట్ చూపిస్తాను, తర్వాత క్రాస్ బెల్ట్ చూపిస్తాను. ఇవన్నీ డీటెయిల్గా అనమాట. మీరు జస్ట్ ఈ 4 వీడియోస్ చూసారు అంటే మీకు టోటల్గా blouse cutting అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. అంత ఈజీగా చెప్తాను. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇక్కడ హ్యాండ్స్లో కూడా చిన్న మార్కింగ్ వేసి మనకి షేప్ డ్రా చేయడానికి రాకపోయినా ఈ విధంగా చేసుకోవచ్చండి. సో మీరు నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేయండి. Thank you so much for watching. Bye.